ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ అటుకుల లడ్డూలు చేస్తున్నాను. వాటి వాటిని ఎలా తయారు చేశాను, వాటి ప్రాసెస్ ఏందో వచ్చేసేయండి చూదురు. ముందుగా పల్లీలను అయితే వేయించుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. అదే పెనంలో కొద్దిగా నెయ్యి తీసుకుని జీడిపప్పు కూడా వేయించేసుకుని పక్కన పెట్టుకుని ఆ నేతిలోనే అటుకులు కూడా వేయించుకున్నాను అనమాట. పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను నేను ఒక కప్పుకి. అది బ్లాక్ లేయర్ అంతా తీసేసి ఓన్లీ వైట్గా ఉన్నదే మిక్సీ పట్టుకుని పక్కన పట్టుకున్నాను. ఈ అటుకులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని అవి మిక్సీ జార్లో తీసుకుని పల్లీలు కూడా వేసుకుని ఒక పదిహేను బాదం పప్పులు అయితే వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. అటుకులు మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకుని కప్పున్నర అయితే వాటర్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా మెరుగుతున్నప్పుడు, అంటే ఇదేం పాకమేం రావవసరం లేదు, జస్ట్ చేతికి కొద్దిగా జిగురుగా తగిలితే చాలన్నమాట. ఇందులో నేను అలా జిగురుగా తగిలిన తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకుని పచ్చి కొబ్బరి అయితే ముందుగానే అందులో వేసేసుకుని ఉడకనిచ్చాను అనమాట. ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ అటుకులు కూడా వేసేసుకుని అందులో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసేసుకుని కలుపుతూనే ఉండాలన్నమాట, ఉండలు లేకుండా. అలా కలిసిపోయిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకుని పైన కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని ఒక బౌల్లోకి అయితే మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసుకుని చక్కగా చేతితోటి మనకిష్టమైన షేప్లో లడ్డులు అయితే తయారు చేసుకున్నాను అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి అయితే నాకు కామెంట్ చేయండి. చాలా మంచిగా వచ్చినాయి లడ్డులు కూడా, చాలా టేస్ట్గా ఉన్నాయి అనమాట. నాకైతే మాత్రం చాలా నచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దే. Please like and subscribe.